ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నిజామాబాద్ జిల్లా నాగంపేట గ్రామంలో మూడు రోజుల భగవద్గీత జ్ఞాన కార్యక్రమం. సత్యసాయి జిల్లా స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. విజయవాడలోని శ్రీ కోదండ రామాలయంలో మూడు వందల అరవై ఐదు రోజులు నిరంతరాయంగా ధ్యాన శిక్షణా తరగతులు. నెల్లూరు జిల్లా వింజమూరులోని జడ్పీ హైస్కూల్లో ధ్యాన శిక్షణా తరగతులు. వనపర్తి జిల్లా ఆత్మకూరులోని ఆత్మసాయి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యానం సజ్జన సాంగత్యం. తూర్పుగోదావరి జిల్లా రాజనగరం మండలం కానవరం గ్రామంలో వన్ డే వర్క్ షాప్. ఇక వివరాల్లోకి వెళితే విజయవాడలోని శ్రీ కోదండ రామాలయంలో మూడు వందల అరవై ఐదు రోజుల పాటు ధ్యాన శిక్షణా తరగతులు విజయవంతంగా పూర్తయిన సందర్భంగా మొదటి వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు pyramid masters. Doctor Sudhakar Reddy, Parvathi దంపతుల సహకారంతో పిరమిడ్ మాస్టర్ సుబ్రహ్మణ్యం, ఝాన్సీ, రాధాకృష్ణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన మొదటి వార్షికోత్సవం వేడుకల్లో ముఖ్య అతిథులుగా ఎన్టీఆర్ జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు చెన్నకేశవరావు, విజయవాడ పిఎస్ఎస్ఎం కార్యవర్గ సభ్యులు చౌదరి, వాణిశ్రీ దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చెన్నకేశవరావు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరూ తమ పిల్లలను పైమాలో చేర్పించాలని సూచించారు. అనంతరం చౌదరి, వాణిశ్రీ దంపతులు ధ్యాన ప్రచారంలో పీఎంసీ పోషిస్తున్న పాత్రను వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ మాజీ ధర్మకర్త చెన్నయ్య, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు డాక్టర్ సుందర్ రామిరెడ్డి, ఏడుకొండలు, ఎనభై మందికి పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
సరి అయిన ఆత్మజ్ఞానం ఇవ్వాలని నాకు ఉంది. అంటే మనము ఏమి చెయ్యాలా అనే నా యొక్క ఆత్మ పరిశోధన. నేను ఎన్నో మతాలు, ఎన్నో పార్టీలు చూశాను. నాకు వాటిల్లో నాకేమి నీతి, నిజాయితీ, సత్యము, ధర్మము, న్యాయము ఏమి అగపడలా. నాకు ఏమి చేయాలా నా యొక్క రాణిగా తోట ప్రజలకి నేను ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు నేను ఇక్కడ ప్రాక్టీస్ చేశా. ప్రాథమిక వైద్యం అందరికీ నేను చేశా. మరి ఈనాడు యూత్ ఎలా ఎట్లా ఉంది? సర్వనాశనం అయిపోతుంది యూత్. మరి మందులకి వాటికి బానిస అయ్యి నానాక ఇదిగా వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. ఆ పరిస్థితుల్లో నేను
ఈస్ట్ గోదావరి జిల్లా ముప్పావరం గ్రామంలోని పరమాత్మ పబ్లిక్ పిరమిడ్లో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ వాణిశ్రీ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో మనిషిలో చోటు చేసుకునే సానుకూల మార్పులను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్లు గంగాభవాని, శ్రీనివాసరావు, సూర్య సత్యనారాయణ, విజయలక్ష్మి, విజయ, వాణిల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో నలభై మందికి పైగా ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
అడగాలి వద్దా? అడగకపోతే ఎలాగుంటుంది? మాస్టర్స్కి ఇక్కడికి వచ్చినందుకు డీసెంట్గా ఇదంతా కవర్ చేసి మార్బుల్స్ అవి ఇవి వేసి స్టేజ్ కట్టి క్లాస్ చెప్తే ఎలా ఉంటుంది? కనుక ప్రతి ఒక్కరు కూడా మనం ఇస్తున్నాం డొనేషన్స్, కానీ మనం ఇంకొకరిని అడగాలి. మన కోసం మనం అడగట్లే, మన కోసమా?
ప్రకాశం జిల్లా పొన్నలూరు మండలంలోని జెడ్పీహెచ్ఎస్ చెరువు కొమ్మపాలెంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master T S R Murthy పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కగా వివరించారు. అలాగే శాకాహారం విశిష్టత గురించి తెలియజేశారు. మాంసాహారం తింటే అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయని తెలియజేశారు. విద్యార్థులు శాకాహారమే తినాలని, శ్వాస మీద ధ్యాస పెట్టాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
దాన్ని నీచు అంటాం. కాబట్టి మళ్ళీ మనము ఆదివారం వస్తే కేజీలు కేజీలు మసాలా వేసుకుని లోపల తింటాం. అందుకే జార్జ్ బెర్నార్డ్ షా చెప్పాడు, పలకండి, my body is not burial ground for the dead animals. చచ్చిన శవాలను ఉంచడానికి మన కడుపేమి శ్మశానం కాదు. ఆకులు తినే మేకలు కొండలెక్కుతుంటే మేకలు తినే మనుషులు హాస్పిటల్లో మంచాలు ఎక్కుతున్నారు. Be a vegetarian, be a fruitarian, be a breatharian. హింసా చోడో హంసా పకడో.
ధ్యాన గ్రామీణం ధ్యాన విద్యార్థి ప్రాజెక్టులో భాగంగా కర్నూలు జిల్లా మద్దికేరు మండలంలోని పలు గ్రామాల్లో అహింస ధ్యాన ప్రచారం విస్తృతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. మాస్టర్లు ధ్యానులు మద్దికేర మండలంలోని పేరవలి, వజ్రాల బసినేపల్లి, మదనాంతపురం, అగ్రహారం, మద్దికేర గ్రామాల్లో ఉత్సాహంగా ధ్యాన శాకాహార ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకు కరపత్రాలను పంపిణీ చేసి ధ్యానం, శాకాహారం విశిష్టతలను గురించి వారిలో చక్కటి అవగాహన కల్పించారు. శాకాహారంతోనే మంచి ఆరోగ్యం చేకూరుతుందని మహానుభావులు, యోగులు చెబుతున్నారని ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు గుర్తు చేశారు. అందరూ శాకాహారమే తినాలని కోరారు.
తపస్సు ఉన్నారు. మరి అటువంటి దేశంలో మనం పుట్టి మనం ఈ రోజు మరి ఈ బాధలకు గురి అవుతున్నామంటే వాళ్ళు పెద్దలు చెప్పిన మాటలు మనం వినడం లేదు. మరి వాళ్ళు జీవహింస మహాపాపం అని ఒక పక్క యోగులు, ఋషులు, మరి మహానుభావులు కూడా అందరూ కూడా చెప్తూ ఉన్నారు. మరి ఒక పక్క మన ఆరోగ్య శాఖ మరి ఒక గుడ్డు నుండి మాంసం తింటే నూట యాభై తొమ్మిది రకాల జబ్బులు వస్తున్నాయని చెప్పేసి గవర్నమెంట్ కూడా వెల్లడించడం జరిగింది. అయినా కూడా మనకు మాంసం అనేది తింటే బలం వస్తుందని మనం అనుకుంటున్నాము. కావున దాని నుండి ఏమీ రా రావడం లేదు. ఎందుకంటే ఒక భూమిలో పుట్టిన మొక్కకు పుట్టిన ఆహారమే మనకు ఆహారం మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా తెలియక మిడిమిడి జ్ఞానంతో మనకు బోధించడం జరిగింది.
నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలం నాగంపేట గ్రామంలో మూడు రోజుల భగవద్గీత జ్ఞానం కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో మొదటి రోజు జ్ఞానదాతగా senior pyramid master Adilabad Sunitha Venkat ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. మనం కూడా దేవుళ్లమని తెలుసుకొని అలా జీవించేందుకు ధ్యానం చేయాలని సూచించారు. ధ్యాన సాధనతో ముక్తి మోక్షం వస్తుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ కూడా గురువులుగా ఎదగాలన్నదే బ్రహ్మర్షి పత్రిజీ ఆశయమని వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఇక ఈ కార్యక్రమంలో యాభై మందికి పైగా కొత్త ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
బ్రహ్మాండం అని తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవడానికి, తెలియజేయడానికి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనందరికీ ధ్యానాన్ని అందించి ధ్యానం చేసి మీరే ఈ భగవద్గీత అనే మార్గం ఉంది, దీన్ని తప్ప మనం దేన్ని నమ్మాల్సిన అవసరం లేదు కాబట్టి అందుకనే మనమే బ్రహ్మాండం, అండ పిండ బ్రహ్మాండం అన్న సత్యాన్ని తెలుసుకోవడానికి మనం ధ్యానం చేయాలి. అర్థమైన? ధ్యానం ఎందుకు చేయాలంటే మనము కూడా దేవుళ్ళమని తెలుసుకొని అలా జీవించడానికి. అలా జీవించినప్పుడు నీకు జన్మ ఉండదు, అది మోక్షంగా తెచ్చుకుంటాం. మోక్షం, ముక్తి, మోక్షం అప్పుడు వస్తుంది. మన జీవితం అనే చిట్టా ఉంటది కదా, చిత్రగుప్తుని చిట్టా అంటాం కదా, ఆ చిట్టాలో మన పాపాలు ఎప్పుడైతే దగ్ధమైతాయో ఆ చిట్టా మూసేయబడుతుంది, అయిపోయింది, ఇంకా నువ్వు అనుభవించేది. ఎప్పుడైతే నీ చిట్టా అయిపోతుందో, పాపాల చిట్టా అయిపోతుందో, అప్పుడు నువ్వు ఒక పత్రిజీలాగా, ఒక విశ్వ గురువులాగా, ఒక సద్గురువులాగా భూమి మీదకి వచ్చి ఇలా కొన్ని లక్షల మందికి ఆదర్శంగా నిలబడి అప్పుడు జన్మ లేకుండా చేసుకుంటావు. అలాంటి మార్గాన్ని మనకిచ్చిండు ఆ మహాత్ముడు. నేనే కాదు, మీరు కూడా నాలాగా చూడండి, మీరు గమనించండి, అన్ని సొసైటీలో గురువులు శిష్యులు అంటారు కదా, కేవలం మన సొసైటీలో మాత్రం శిష్యులు లేరండి, అందరూ గురువులు కావాలి అని పద్దెనిమిది ఆదర్శ సూత్రాలలో ఒక సూత్రం పెట్టిండు. ప్రతి ఒక్కరూ గురువులుగా ఎదగాలి అన్నాడు. శిష్యులుగా ఎవరు కాళ్ళ దగ్గర ఆగిపోవద్దు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యానం, సజ్జన సాంగత్యం కార్యక్రమాలను నిర్వహించారు. జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ దుర్గమప్ప ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీతలోని శ్లోకాలు, ఉపమానాల ద్వారా ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
వినొచ్చింది, తినింది గుర్తు చేసుకుంటూ ఉన్నాయి ధ్యానంలో. ఇప్పుడు దీనికి ఒక చిన్న లాజిక్ చెప్తే పట్టుకుంటాం. ఒక కోటీశ్వరుని ఇంట్లో కుక్కు ఉంది, బాగా చూడండి. అది ఏం తక్కువ కాకుండా పెడుతున్నారు, వాళ్ళకు ఏముంటే అవన్నీ పెడుతున్నారు. బాగా బలిసింది, బాగా హైట్ అయింది, దృఢంగా ఉంది. ఆయన ఏ నువ్వు ఊరికే ఉండు అని దాన్ని డిస్టర్బ్ అవుతా తిడుతున్నాడు, పిలిచింది కుక్కను. కానీ మాన్యం అడుగుతాను అంటే నీకు అర్థమైతుంది ఈ పాటికి. యజమాని మీదకే తిరగబడతాంది. కనుక్కున్నాడు ఎవరు యజమాని. భార్యకి చెప్పాడు, దీన్ని కట్టేయి అన్నాడు. కట్టేసింది గొంతుతో. ఈ రోజంతా అన్నం పెట్టద్దు, నీళ్లు పోయొద్దు అని చెప్పాడు. ఇరవై నాలుగు గంటలు ఏం చేయలేదు. అది బ్రహ్మాండం కలుస్తాంది, ఇడిచిపెడతారా లేదా, నాకు భూ పెడతారా లేదా అని. కానీ పెట్టలేదు, కట్టేశాడు, వదిలేశాడు. వీళ్ళ పని మీద వీళ్ళున్నారు. అరిసి అరిసి ఏమైందో తెలుసా, నోరు ఆరకపోయింది, తోక అల్లాడించుకుంటూ కూర్చుంది, నోరు పలకట్లే. ఇరవై నాలుగు గంటల తర్వాత యజమాని వస్తా అంటే తోకల్లాడించుకుంటే ఇట్లా అంటాంది, నీ మాట వింటాను, దయచేసి నాకు ఏదైనా రోజు అని. అర్థమైందా? ఇప్పుడు అన్నం పెట్టారు, నీళ్లు పోసారు, ఇడిచిపెట్టారు. ఆయన ఏం చెప్తే తింటారు. అడిగో టామీ అడుగుచో, ఇప్పుడు పని ఉంది అంటే అడిగిపోతాను, రా ఆడుకుందామంటే ఆడుకుంటాను. ఇప్పుడు చెప్పండి, నీ మనసు నువ్వు చెప్పినట్లు ఇంద్రియాలు అనుకోకుండా ఇంద్రియాలు అడిగితే ఎందుకు పోతాంది? అలవాటు పడింది రుచులకు. చూడండి, ఈ మనసు చిత్తత్వము లేకుండా, చంచల చిత్తము లేకుండా ఉండాలంటే నీకు కావలసినది భగవద్గీతలో ఆరో అధ్యాయములో ఆత్మ సంయమ యోగంలో చెప్పాడు.
ఏలూరు జిల్లా కేంద్రంలోని తూర్పు వీధిలో గల సాయిబాబా గుడిలో నలభై ఒక్క రోజుల పాటు మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞం కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో ఐదో రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ వాణి ధ్యానులకు ధ్యానం విశిష్టత గురించి తెలియజేశారు. ఆనాపానసతి ధ్యానం గురించి కొత్త ధ్యానులకు చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి, సావిత్రి, ప్రసన్న పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లా జోగిపేటలోని ప్రముఖ పాఠశాల కేంబ్రిడ్జ్ హైస్కూల్లో చిన్నారులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో నర్సరీ నుండి ఒకటో తరగతి పిల్లల వరకు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి అనేది చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిఎస్ఎస్ఎం ఉదయగిరి నియోజకవర్గం కన్వీనర్ టీచర్ మాస్టర్ రవిచంద్ర ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా వింజమూరులోని జెడ్పీ హైస్కూల్లో ప్రతిరోజు ఉదయం విద్యార్థులకు ధ్యాన శిక్షణా తరగతులను నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పిస్తున్నారు పిరమిడ్ మాస్టర్ రవిచంద్ర. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే విద్యార్థులకు ఎలాంటి లాభాలు చేకూరుతాయి అనే విషయాలను చక్కగా వివరిస్తున్నారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయిస్తున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేస్తున్నారు.
సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి కంద్యాల రామాంజనేయుల ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నూట ఎనభై ఒకటవ రోజు జ్ఞానదాత Potlamari senior pyramid master Anjaneyulu ధ్యానం విశిష్టత, ప్రయోజనాల గురించి ధ్యానులకు చక్కగా తెలియజేశారు. మంచి ఉపమానాలతో ధ్యానులకు అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నోరు ఊరుతాంది, రసవత్తంగా ఉన్నాయి, అవన్నీ తెల్లనల్లుంది, అవన్నీ ఇచ్చేది అనుకుంటుంది, ప్లేట్ నిండా ఉంటుంది. కానీ మన కడుపు ఎంత పట్టుతుంది, అంత మాత్రమే తినగలుగుతాం. ఏం పై వేసుకో వేసుకో ఇది వేసుకో అది వేసుకో ఇది తిని అంటారు. కానీ మనకైతే కాదు. కానీ ఓ రౌండ్ వేసుకోవాలని చూస్తాం, ఇవన్నీ ఆడిందని తెలుసుకుంటాం. పొద్దున్న లేకపోతే ప్లేటు లేదు, ఆ పెండి లేదు, ఇది లేదు. ఇప్పుడు డాక్టర్ అంటా ఈ మీద ఇంకో జాబ్ చేస్తాను అంటే సో దండిగా ఉందని గొప్ప గొప్పగా పెట్టిస్తారు, వైభవంగా పెళ్లి జరుగుతుంది, వైభవంగా జరుగుతుంది. సో మనం పోయినాం. సో ఇంత అద్భుతంగా జరుగుతుంది, ఎంత హాయిగా ఉందో, ఎంత బాగుందో అంటారు. పొద్దున్న లేకపోతే ప్లేటు లేదు, పెళ్లి లేదు, ఎవరు లేదు, చేసి మంగళ లే బడి టైం అయిపోయింది పో అంటారు. అంటే ఏమి, కలలో ఇదంతా జరుగుతుంది, నిద్రపోయేదైతే ఏమీ ఉండదు. కాబట్టి ఈ జీవితం కూడా కలలాగే. సో స్వప్నేంద్ర జాలవత్ పంచత్. సో ఇదంతా కూడా స్వప్నంలో జరిగే ఇంద్రజాలము. సో కలలో జరిగే మాయలాంటిదే. ఎలాగా మన కన్న ముందరే ఇద్దరు ముగ్గురు పుడుతున్నారు, మన కన్న ముందరే ఇద్దరు ముగ్గురు చనిపోతున్నారు. కానీ నా ఇల్లు శాశ్వతం, నా యాది శాశ్వతము, నా పెళ్ళాం పిల్లలు శాశ్వతం. ఈ పట్టు చీర పదేళ్ళు వస్తుంది అంటారు, పదేళ్ళు నువ్వు ఉంటామో తెలీదు, పట్టు చీర వచ్చేటన్నాయి. సో పదేళ్ళు మనం ఉంటామో తెలీదు, కానీ ఇది శాశ్వతం, ఇది శాశ్వతం, ఇది నాదే, ఇది నా వాళ్ళే, వీళ్ళ కోసమే నేను పాటుపడేది, వీళ్ళ కోసమే నేను కష్టపడేది.
పిరమిడ్ సేవాదళ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలోని మండలాలు, గ్రామాల్లో ఇంటింటా ధ్యానం, శాకాహారం, పిరమిడ్ ప్రచారం నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమాన్ని కారేపల్లి మండలం నుంచి ప్రారంభించారు పిరమిడ్ మాస్టర్లు. అనంతరం పలు గ్రామాల్లో కరపత్రాలను పంచుతూ ప్రచారం నిర్వహించి ధ్యానం, శాకాహారం, పిరమిడ్ల విశిష్టత గురించి తెలియజేశారు. అలాగే పలు స్కూళ్లలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ, పిరమిడ్ మాస్టర్లు జ్యోతి, జయశ్రీ, గోపాలరావు, రాములు, శైలజ, ఉషా, రాణి, ముత్తులింగం పాల్గొన్నారు.
సిద్ధి అన్నాడు పరమశివుడు శంకరుడు. అరదినం లేదు కళ్ళతో ధ్యానం చేస్తూ ఉంటాడు ఆయన. పరమశివుడు చేసిన ధ్యానం మనం చేస్తున్నామంటే ఎంత గొప్ప ఆత్మలో. గత జన్మలో మనం ఎంతో ధ్యాన సాధన చేసి జ్ఞానం పొందిన వృద్ధ ఆత్మలు.
అందుకే ఈ జన్మలో మనకు ధ్యానం దొరికింది. కోటి పూజ సమం స్తోత్రం, స్తోత్రం కోటి సమం జపం, జప కోటి సమం ధ్యానం, ధ్యానం కోటి సమో లయం అన్నారు ఉత్తర గీతలు కృష్ణ భగవానుడు. కోటి పూజలు ఒక్క స్తోత్రంతో సమానమని, కోటి స్తోత్రాలు ఒక జపంతో సమానమని, శూన్య మనసుతో కోటి జపపూసలు తిప్పితే వచ్చే ఫలితం ఒక ధ్యానంతో సమానమని, కోటి ధ్యానానుభవాలు నువ్వు ఆ భగవంతుడు లయమైపోతావని చెప్పాడు. కోటి పూజలు ఒక్క స్తోత్రంతో సమానం, అలాంటి కోటి స్తోత్రాలు ఒక్క జపంతో సమానం, అలాంటి జపాలు ఒక్క జపం, కోటి జపాలు ఒక ధ్యానం. అసలు ఈ జన్మ సరిపోదు మనకు, అంత గొప్పది ధ్యాన ప్రక్రియ. అన్ని.
తూర్పుగోదావరి జిల్లా రాజనగరం మండలం కానవరం గ్రామంలో పిరమిడ్ మాస్టర్ సీతారాంబాబు ఆధ్వర్యంలో one day workshop, one day class అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామగోపాల ప్రభుజీ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ప్రతి ఒక్కరిలోనూ దివ్యత్వాన్ని చూడాలని సూచించారు. ఆలోచనలే అశాంతికి కారణమని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో కానవరం చుట్టుపక్కల గ్రామాలకు చెందిన వంద మందికి పైగా ధ్యాన మిత్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
దివ్య దృష్టి అంటే అందరినీ దైవంగా చూడడమే దివ్య దృష్టి. దివ్య దృష్టి అంటే ఏంటనుకుంటున్నారు మీరు? దివ్య దృష్టి అంటే అందరినీ దివ్యంగా చూడడం, అందరినీ దైవంగా చూడటం. మనందరిలోనే ఏం చూస్తాం? దైవం చూడడం, దెయ్యం చూస్తాం, అది క్యారెక్టర్ని చూస్తాం. అవునా? దెయ్యం కనపడితే దేవుడు కనపడతాడా? ఆ అమ్మాయి మంచిది, ఈ అమ్మాయి చెడ్డది, ఎవరు చెప్తున్నారు? ఆ దెయ్యం చూడబట్టే రెండు తెలుస్తున్నాయి. ఆ దెయ్యం చూడకపోతే దేవుడే కనపడతాడు. అర్థమవుతుందా నేను చెప్పింది? లేదా? మనం ఏం చూస్తున్నాం? పట్టుకుని దెయ్యాన్ని చూస్తున్నాం. అంచేత మనకి దెయ్యం అయిపోయాం మనం కూడా. అయ్యే భాష అదే మాట్లాడుకోవడం, ఆడు మంచోడు, వీడు చెడ్డోడు, వీడు తెలివైనోడు, వీడు తెలివి తక్కువోడు, వీడు డబ్బునోడు, వీడు లేనోడు, పనికి మాలిన సోదంతా వస్తుంది ఎక్కడికి వెళ్ళినా సరే. అంచేత నా ఇంట్లో నేను కూర్చుంటాను. నేను టెక్నిక్ మొదలెట్టాను నా చిన్నప్పటి నుంచి, నాకు కొంచెం జ్ఞానం వచ్చిన తర్వాత. ఎవరైనా వచ్చారనుకోండి, ఇలాగే పాఠం చెప్తాను అనమాట సోది దేవుడి గురించి. వాళ్ళు ఏదో సోది విందామని వస్తారు, మనం ఇది వినిపించేటప్పుడు వాళ్ళు భరించలేక ఎవరింటికి.
వనపర్తి జిల్లా ఆత్మకూరులోని ఆత్మసాయి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ప్రతి నెల మొదటి మంగళవారం ధ్యాన జ్ఞాన సజ్జన సాంగత్యం కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ మంగళవారం జ్ఞానదాతగా విచ్చేసిన పిరమిడ్ మాస్టర్ స్వప్న ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం, పిరమిడ్ విశిష్టతల గురించి తెలియజేశారు. పిరమిడ్లో ధ్యానం చేస్తే అపరిమితమైన శక్తి శరీరంలోకి ప్రవేశిస్తుందని తెలియజేశారు. ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
కాలిపోతుంది. కాలిపోవడం కానీ, వేడిగా కావడం రావడం కానీ, మంట రావడం కానీ జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటిదంటే ఆ భూతద్దానికి ఆ విశ్వం లోపల ఉన్నటువంటి ఆ ఎండ ద్వారా, సూర్యకాంతి ద్వారా, ఆ శక్తి ద్వారా ఆ భూతద్దం మీద ఉన్నటువంటి ఆ కోణం అనేది దాన్ని గ్రహించి దాని మీద పెట్టినటువంటి ఆ పేపర్ అనేది పూర్తిగా కాలిపోవడం జరుగుతుంది అన్నమాట. మనము కూడా ఎప్పుడైతే ధ్యానం చేసే వాళ్ళు పిరమిడ్లోకి వెళ్ళి ధ్యానం చేస్తే సూర్యరశ్మిలో మాడిపోయినటువంటి ఆ పేపర్ ఏ విధంగా అయితే మాడిపోతూ ఉంటుందో, మనం ధ్యానం చేస్తే ఆ అగ్ని ప్రవాహం, ఆ యొక్క శక్తి అనేది మన యొక్క సహస్రారం నుంచి మన యొక్క శరీరంలోకి, మన లోపల ఉన్నటువంటి నాడులన్నీ కూడా, కండరాలు కావచ్చు, ఎముకలు కావచ్చు, ఇవన్నీ కూడా చక్కగా ఆ ఎనర్జీని గ్రహించి చక్కగా మనకు ఆ యొక్క శక్తిని అందించడం ద్వారా మనం ఇంకా ఎక్కువ చురుకుగా పనిచేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనం ప్రతిరోజు ఇంట్లోనే ధ్యానం చేసుకుంటూ ఉంటాం. ఒక పది రోజులు ఇంట్లో ధ్యానం చేసి చూడు, ఒక్కరోజు పిరమిడ్లోకి వెళ్ళి ఒక్క గంట ధ్యానం చేస్తే అంత ఎనర్జీని మనం తీసుకోవడం జరుగుతుంటుంది అనమాట. ఆ విధంగా మనం అందరం ధ్యానం చేయాలి. ఆ ధ్యానంలోనే పిరమిడ్ ధ్యానాన్ని ఎక్కువగా ఉపయోగించుకోవాలి. ఆ పిరమిడ్ ధ్యానాన్ని ఎక్కువగా ఉపయోగించుకుంటే ఒక్కరు కలిసి ఒక పనిని పది రోజులు పూర్తి చేస్తారు. ఒక మనిషి ఒక పనిని పది రోజులు పట్టింది అనుకోండి, అదే పది మంది ఆ పనిని ఒక్కటి రోజు కంప్లీట్ చేయొచ్చు.
మార్చి తొమ్మిదిన నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో నిర్వహిస్తున్న నేషనల్ వెజిటేరియన్ ర్యాలీలో పాల్గొనాలని మాస్టర్లు ధ్యానులకు ఆహ్వానం పలుకుతున్నారు నంద్యాల పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో భాగంగా నంద్యాల జిల్లా అధ్యక్షులు కాసుల రాజశేఖర్ బృందం, డోన్ మాజీ ఎమ్మెల్యే సుజాతమ్మ, అలాగే బేతంచెర్ల, నంద్యాల, ఆళ్లగడ్డ మాస్టర్లను కలిసి ఆహ్వానించారు. మార్చి తొమ్మిదిన నిర్వహిస్తున్న నేషనల్ వెజిటేరియన్ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని కరపత్రాలను అందించి ఆత్మీయ ఆహ్వానాన్ని తెలియజేశారు.
శాకాహారం, శాకాహారం, శాకాహారం. మార్చి తొమ్మిది, మార్చి తొమ్మిది, మార్చి తొమ్మిది.
గర్గర్ ధ్యాన్ కార్యక్రమంలో భాగంగా మహారాష్ట్ర రాయ్గఢ్ జిల్లా పన్వేల్ పట్టణంలో డాక్టర్ కెఎం వస్దయన్ పల్లైస్ క్యాంపస్ లో విద్యార్థులకు ఆనాపానసతి ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ రాంబాబు పాల్గొని విద్యార్థులకు ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం, ఏకాగ్రత, ప్రశాంతత పెరుగుతాయని తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు.
सांस के साथ साथ मैत्री। जैसा हम सांस के साथ दोस्ती करना शुरू करता है, पूरा दुनिया आपसे दोस्त कर, दोस्ती करने के लिए तैयार है। पूरा दुनिया आपसे दोस्त बनता है।
जब तक आप सांस के साथ जुड़ा नहीं, तब तक अकेला ही है।
హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లోని Maitreya Buddha International Pyramid Meditation Centre రెండు దశాబ్దాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మార్చి ఐదున విజయోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనే ధ్యానులకు అన్నప్రసాదం అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.